వేస్తున్నారు చూడండి. సో ఇవి చూసినా కదా, ఇవన్నీ మాకు కూరకు అనమాట, పట్టుకెళ్ళిపోతున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? చాలా రోజుల తర్వాత అయితే వీడియో పెడుతున్నాను ఫ్రెండ్స్. మా ఊర్లో అయితే పెద్ద తుఫాన్ అనమాట. మూడు రోజులు అయితే సాటింపు వేస్తారు వాళ్ళకి వెళ్ళకూడదు అనేసి. సో ఈ మూడు రోజులు మేము అంటే చేపలు అయితే మేము తినగలం అనమాట. అది ఎలా ఉన్నా ఈ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. అలానే మా దగ్గర చాలామంది వస్తారన్నమాట కూర కోసం. సో వాళ్ళకు కూడా మేము చేపలు ఇస్తాం ప్రతి ఒక్కరికును. సో ఇప్పుడు మీకు అది చూపిస్తాను చూడండి. అలానే ఇక్కడ చూసుకోవచ్చు మీరు వెదర్ అయితే ఎలా ఉందో. అలానే ఇక్కడ చూడండి ఎన్ని ఆవులు ఉన్నాయో, నీటికి దగ్గరగా, సముద్రంకి చాలా దగ్గరగా ఉన్నాయి. అలానే ఇప్పుడు మీకు సముద్రం చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒకసారి నా చేతిలో ఉన్న చేపను చూడండి. కార్ అంటారు కార్ అంటారు అన్నమాట దీన్ని. ఇది వచ్చేసి చూడండి చనిపోయినట్టు యాక్టింగ్ చేస్తుంది. ఇది నేను ఈతుండగానే పట్టుకున్నాను. ఒకసారి నీటిలో ఇలా పెడతాను చూడండి ఎలా పరుగెడుతుందో, సర్రమని వెళ్ళిపోద్ది చూడండి. <laughs> ఎంత ఫాస్ట్గా వెళ్తుంది చూడండి, గొప్ప యాక్టింగ్ ఇది.
ఈ తుఫాను కారణంగా వాటర్ అనేది చాలా ముందుకు వచ్చింది కదా, సో అందువల్ల మా బోట్లు గట్రా మొత్తం అయితే ఇలా కట్టేసి ఉంచారు అన్నమాట. చూస్తున్నా కదా ఎలా కట్టేసి ఉంచారో. సో ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఇలానే కట్టేసి ఉంచారు అన్నమాట. ఇది ఒక మేమైతే ఒక బంద బంద ఏర్పడింది అంటాం. సో మీరైతే ఏమంటారు అనేసి నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఎలా ఎన్ని రోజులు తుఫాను ఉంటుందో అన్ని రోజులు కూడా ఇంకా వలకైతే వెళ్ళాం ఫ్రెండ్స్. సో వలకి వెళ్ళినప్పుడు మేము అంటే మాకు ఇంకెక్కడి నుంచి డబ్బులు అయితే రావు, కానీ మాకు కనీసం మా కూరకైతే ఇలా మేము సంపాదించుకుంటాం అనమాట ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా కూరకైతే దొరికిపోతాయి అనమాట ఫ్రెండ్స్. అసలు కవ్వాళ్ళు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. చిన్న కవ్వాలు మరీ మామూలుగా ఉండవు అసలు, ఏ అయిపోకున్నా సరే. సో చాలా టేస్ట్గా ఉంటాయి కవ్వాలు వచ్చేసి. అలానే చారు పెట్టుకున్నా సరే దాంతోపాటుగా ఏంటంటే నెత్తలు కూడా ఇంక వస్తున్నాయి. సో నెత్తలు అయితే మామూలుగా ఉండవు. నిన్నే తిన్నాను ఫ్రెండ్స్, మా నాన్న వాళ్ళు పంపించారు అనమాట. సో నిన్నే తిన్నాను, సూపర్గా ఉన్నాయి నెత్తలు, అసలు మామూలే లేవు. ఈరోజు కూడా నెత్తలు పడితే నెత్తలు పట్టుకెళ్ళిపోతున్నాను, అలానే కొన్ని కవ్వలు కూడా పట్టుకెళ్ళిపోతున్నాను అనమాట. సో కూరకి మామూలుగా ఉండవు. సో నెత్తలు వచ్చేసి వండుకోవచ్చు, అలానే నెత్తలు వచ్చేసి వండుకోవచ్చు, అలానే ఈ కవ్వలు వచ్చేసి వేపుకోవచ్చు. చూడండి ఇక్కడ ఆ చేప అనేది ఎగుస్తుంది చూడండి. నాన్న అదే ముందుకే చేప అనేది ఎగుస్తుంది. ఇక్కడ మా నాన్న వల వేస్తున్నారు చూడండి. నాన్న కొంచెం అటు పడితే బాగుంటుంది ఇంకా. సో ఫ్రెండ్స్ చూసినా కదా ఎలా అయితే మేము వలేస్తాం అనమాట, వలేసి ఎలా పట్టుకుంటాం. సో ఎక్కడైతే చేపలు అనేది అంటే పైకి వస్తాయో లెగిస్తాయో, సో అలాంటప్పుడు వలేసేస్తే ఎక్కువ చేపలు అయితే పడతాయి ఫ్రెండ్స్.
అవలయ్యలా కాదురో.
వస్తుంది ముందర కాదు, దంతులకి వెళ్ళేవా?
ఎవడు ఈదుకొని వెళ్ళిపోతాడు. ఎవడ
ఇది అలాగే తెచ్చిమంతా
చూస్తాను. ఇప్పుడు పాడిచ్చారు నిన్ను వచ్చాడు. మిక్సర్ వెళ్ళిపోండి.
తండ్రులకి ఇక్కడ
ఆ తండ్రి దగ్గర అరవై రెండు రూపాయలు పెట్టి దిగొస్తున్నా. వీళ్ళకి ఇచ్చే గెలుస్తుంది.
ఉన్న ఉంచాను
నువ్వు కదా రోజా
నేను వేసుకుని తీసుకెళ్తున్నా, నేను వేస్తాను రా.
పట్టుకో, నేను ఇటు తెస్తాను. రమ్మని రా. ఈదికి వెళ్ళకు, కష్టం కదా. అయిపోయి
ఫ్రెండ్స్ ఇక్కడ వాటర్ ఫ్లో చూడండి ఎంత ఫాస్ట్గా వస్తుందో. ఇక్కడ ఎవరైనా సరే చిన్నపిల్లలు ఉంటే మాత్రం ఈడ్చుకెళ్ళిపోద్ది అనమాట, అంతగా ఫాస్ట్గా ఉంది. చూడండి ఎంత ఫాస్ట్గా ఉందో వాటర్ ఫ్లో వచ్చేసి. ఆ సముద్రం తెర ఇరిగిన తర్వాత వాటర్ అనేది ఇలా బందగా ఏర్పడింది కదా, సో ఇక్కడ కలుస్తుంది అన్నమాట, ఇక్కడ వస్తుంది. చూడండి ఎంత ఫాస్ట్గా వస్తుందో. ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకోవచ్చు, ఒకసారి వల వేస్తే ఎన్ని ఎన్ని చేపలు వస్తున్నాయో చూస్తున్నారు కదా. సో ఇవన్నీ చేపలను ఇక్కడ తప్పిస్తున్నారు కదా, వాళ్ళకే అనమాట ఈ చేపలు వచ్చేసి. అలానే ఇంకా చాలామంది వస్తున్నారు. సో ఈ వీడియో మీరు పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోద్ది అనమాట ఎంతమందికి మేము చేపలు పంచుతున్నాం అనేసి. చాలామంది ఇంకా వస్తున్నారన్నమాట. చూడండి అసలు ఎన్ని చేపలు, ఇవన్నీ కవ్వల చేప అంటారన్నమాట, మీకు తెలుసో లేదో మరి.
బాయ్ చూడు, మన దగ్గర నలగైతాను.
ఫ్రెండ్స్ అంటే మా రైతులు అటువైపు ఉండిపోయారు అన్నమాట. వాళ్ళకు కూడా కూరకు ఇద్దామనేసి మా వాళ్ళు అయితే వెళ్తున్నారు. చూస్తున్నారు కదా నా వెనక. సో మా నాన్న వాళ్ళు అయితే వెళ్తున్నారు అన్నమాట అక్కడ.
సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా అవతల వైపు మా రైతులు అనమాట. రైతులు అంటే అంటే మా బోటుకి మేము వేటకి వెళ్తూ ఉంటాం కదా, మా బోట్కి వస్తారన్నమాట. సో వాళ్ళని రైతులు అంటాం. సో వాళ్ళు అక్కడ ఉన్నారన్నమాట అవతల వైపు. సో వాళ్ళు వస్తే తడిసిపోతారనేసి ఇలా మా పెదనాన్న అయితే వెళ్తున్నారన్నమాట వాళ్ళకి చేపలు ఇవ్వడానికి. సో అలానే ఇంకా చాలామంది కూడా ఉన్నారు ఫ్రెండ్స్. సో వాళ్ళందరూ కూడా ఇంకా మా పెదనాన్న అయితే ఇస్తారు. ఎందుకంటే ఈ టైంలో ఎవరికున్న చేపలు అయితే దొరకడం చాలా కష్టం అవుతుందన్నమాట. సో అందువల్ల మేము ఇక్కడ వల అయితే వేస్తున్నాం కనుక అందరూ చాలామంది వస్తున్నారు. సో అందరికీ ప్రతి ఒక్కరికి అయితే చేపలు అయితే పంచుతారన్నమాట మా పెదనాన్న. చూడండి అవతల వైపు వెళ్ళిపోయారు. సో అవి ఇచ్చిగా ఇంకా అక్కడే వల అయితే వేస్తారు చూడండి. ఇప్పుడు చూస్తున్నా కదా వల అయితే వేస్తున్నారన్నమాట, ఇంకా అక్కడే పంచుతారు. సో అక్కడ అయిపోయాక మళ్ళీ ఇటువైపు అయితే వస్తారు మా పెదనాన్న. సో ఈ పంచడంలో మాత్రం మా పెదనాన్నే ముందనమాట. మా పెదనాన్న తర్వాత ఇంకెవరైనా సరే ఇలా చేపలు పంచడంలో.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ తెల్లవారి నుంచి మా నాన్న వాళ్ళు అయితే వేసారన్నమాట, బాగా వస్తున్నాయి. సో వచ్చేవంటే కవ్వళ్ళు ఇంకా నెత్తలు, దాంతోపాటు చిన్న చిన్న కార్లు అయితే ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు నాకు కూడా ఇంక వల అయితే వేయాలనిపిస్తుంది, వల వేస్తాను. మరి చూద్దాం ఎన్ని వస్తాయి అనేసి.
ఓడిమా నీకు
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, అవతల వైపు నుంచి అంటే అవతల వైపు నుంచి చూసినా కదా ఈదుకుంటూ ఒక అతనైతే వస్తున్నారన్నమాట. నాకైతే అన్నయ్య అవుతారు. సో మీకు తెలిసిందే, ఊర్లో అందరినీ అన్నయ్య, బాబాయ్, తమ్ముడు ఇలా పిలుస్తున్నాం అంట. సో అతనైతే వస్తున్నారన్నమాట చేపల కోసం. చూస్తున్నారు కదా, ఈదుకుంటూ మరి వస్తున్నారు.
అదే నన్ను ఈడు ఎక్కువ ఎక్కువ అవి మేక ఎక్కువ తొక్కు పెడతాను మేక ఎక్కువ.
నా వద్ద
ఓ ముందు ఇవాళ దులిపిరా, ఇవాళ దులిపితే అయిపోతుంది. అట్లాగే వాళ్ళ మా మొత్తం పట్టుకుని వెళ్ళిపోతుంది
ఆ పెద్ద కావలేదు కదా
వెళ్ళిపోయింది, లేదు నేను ఒక
నా ఉండవా రోజా? తర్వాత ఉండవు రాయి వెనక్కి రావాలి.
నా మర్రి రాదు, నిన్న రాలేదు.
ఈ చేపలన్నీ ఇతనికి ఇస్తానన్నమాట. సో అలానే ఇంకా చాలామంది వస్తున్నారు. సో అవన్నీ మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు చూసినా కదా, సో అలానే ఇప్పుడు చూసినా కదా ఇంకా చాలామంది వస్తున్నారు. సో వాళ్ళందరూ కూడా ఇంకా చేపలు అయితే పంచుతున్నాం. చూడండి ఇక్కడ కవర్లను వేస్తాను అనమాట. సో అలానే నాతో పాటుగా ఇంకా ఇంకొక అతను అయితే ఏరుతున్నారు చేపలు. సో అతనికి కూడా చేపలు అయితే ఇస్తాం ఫ్రెండ్స్, అందరికీ పంచుతాను అనమాట. చూస్తున్నారు కదా. సో ఎవరు కూడా ఇంకా కాదని మాత్రం అనడం లేదు.
ఫ్రెండ్స్ చాలామందికి అయితే కూరగాయ అయితే ఇచ్చారన్నమాట మా వాళ్ళు. సో ఇంకా వస్తూనే ఉన్నారన్నమాట, చూస్తున్నా కదా. సో ఇంకా మా బోర్డు దగ్గర ఉన్నారు, ఇంకా అలానే అక్కడ దరి దగ్గర కూడా ఇంక ఉన్నారన్నమాట. సో చాలామంది ఉన్నారు, ఇంకా వస్తూనే ఉన్నారు. సో వాళ్ళైతే ఇంకా మా పెదనాన్న అయితే వేసినా అన్నమాట. మా పెదనాన్న ఎక్కువ వేస్తారన్నమాట, ఎక్కువ పంచుతారు, ఇంకెవరు కాదు. సో చూడండి అక్కడికి వెళ్తే మళ్ళీ ఇంకో కొత్త వారు ఎవరు తీసుకుంటారు అనేసి ఇక్కడే అయితే వాళ్ళు దులిపేస్తున్నారు అన్నమాట. సో చూసినా కదా, సో ఇవి వచ్చేసి ఇతనికి ఇస్తారు.
నాకు లేదు.
చూడండి ఎంతమంది ఉన్నారో.
ఫ్రెండ్స్ ఇంకా వేట అయితే అవ్వలేదు అన్నమాట. అక్కడ మా పెదనాన్న అయితే ఇంకా వేస్తున్నారు, ఇంకా చాలామంది వస్తున్నారు అన్నమాట ఇంకా. సో చూసినా కదా అక్కడ కూడా వస్తున్నారు. సో మేము వచ్చేసి కొన్ని చేపలు అయితే పట్టుకెళ్ళిపోతున్నాం. సో కొన్ని చేపలు వచ్చేసి మీకు చూపిస్తాను అన్నమాట ఎన్ని చేపలు వచ్చాయనేసి. సో ఫ్రెండ్స్ ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి ఎన్ని చేపలు పడ్డాయి. ఆల్రెడీ చాలామంది పంచిస్తారు, మీకు ఆల్రెడీ చెప్పాను. సో మిగతా అనమాట ఇప్పుడు వెళ్ళిపోతున్నాం. మా పెదనాన్న ఇంకా వల అయితే వేస్తున్నారు, ఇంకొంతమంది వస్తున్నారు అన్నమాట. సో ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. సో ఇవి చూస్తున్నారు కదా, ఇవన్నీ మాకు కూరకు అనమాట పట్టుకెళ్ళిపోతున్నాం. సో ఫ్రెండ్స్ ఇది ఈ వీడియో ఎంతవరకే. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే కొత్త వారు ఎవరైనా చూస్తే మనం సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా మేము ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం. సో పక్కన అలానే పక్కన బెల్ ఐకాన్ అయితే మాత్రం ఆన్లో పెట్టుకుని ఫ్రెండ్స్, ఇంకా మన వీడియోస్ వచ్చేసి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తూనే ఉంటాయి. సో సో ఇదే మేము ఊర ఊరికి దాటడానికి చూసాను కదా. సో ఇది దాటుకుని అయితే మేము ఊరు ఇంటికి వెళ్ళాలన్నమాట. సో ఇది కాస్త లోతుగా అయితే ఏర్పడింది, చిన్నపిల్లలు వస్తున్న డేంజర్ అన్నమాట. సో చిన్నపిల్లలు రాకుండా అయితే పెద్దవారు ఎవరైనా చూసారనుకోండి చిన్నపిల్లలు దాటినప్పుడు, సో వారికి వచ్చేసి వద్దని చెప్తారు అన్నమాట, గట్టివేస్తారు. ఎందుకంటే చాలామంది చిన్నపిల్లలు కూడా చనిపోతారు ఇలాంటి బంధం అనేది ఏర్పడితే. సో అది ఫ్రెండ్స్ వీడియో ఎంతవరకు అంతవరకు బాబాయ్, and see next video.